Praise the lord. ఈరోజు మన బైబిల్ గ్రంథంలోని మిర్యాము గురించి మనం స్టోరీ తెలుసుకుందాము. ఈవిడి మిర్యాము మోషే యొక్క సిస్టర్ అన్నమాట. ఈవిడి గురించి మనం తెలుసుకుందాము. మిర్యాము తల్లిదండ్రులు అమ్రాము యోకెబెదుల యొక్క కుమార్తె. వాళ్ళు మంచి ప్రార్థనా పరులు, లేవి వంశస్థులు అన్నమాట. వీరు మొదట యాకోబు సంతానమై ఉన్నారు. యాకోబు ఐగుప్తులోకి వెళ్తాడు కదా డెబ్బై మందిని తీసుకొని. వాళ్ళు అక్కడ చాలా జనం విస్తరించబడిన తర్వాత వాళ్ళు చాలా చాలామంది జనం అయిపోతారు. ఎందుకంటే అప్పుడుకి యోసేపు చనిపోతాడు, కొత్త ఫరో వస్తాడు. వీళ్ళ గురించి ఆ ఫరోకి తెలియదు. లెక్కలు చూసినప్పుడు మన జనాభా కంటే వీరి జనాభా ఎక్కువగా ఉన్నారు అని ఆ ఫరో వీరి మీద కఠినమైన చర్య తీసుకొస్తా ఉంటాడనమాట. మీకా గ్రంథంలో దేవుడే స్వయంగా వీళ్ళ గురించి చెప్తాడు. నా జనులారా, నేను మీకేమి చేసి తిని, మిమ్మల్ని నేను ఎలాగా ఆయాసపరిచి తిని, ఐగుప్తులో నుండి నేను మిమ్మల్ని రప్పించి తిని, దాస్యగృహంలో నుండి మిమ్మల్ని విమోచించి తిని, మిమ్మల్ని నడిపించుటకై మోషే, అహరోను, మిరియాములను పంపించి తిని అని దేవుడే స్వయంగా వీరి గురించి సాక్ష్యమిస్తాడనమాట. మోషేనైతే మనం ఒక ప్రవక్తగా చూస్తాము, అహరోన్ అయితే ఒక యాజకత్వంగా మనం చూస్తాము. ఈ మిర్యాము అయితే ఐగుప్తుల నుంచి జనులు బయటకు వచ్చినప్పుడు అక్కడ అనేక మంది స్త్రీలు ఉన్నప్పుడు ఈవిడి చక్కటి వాయిద్యములు వాయించుకుంటూ దేవుణ్ణి ఏ విధంగా మహిమపరిచిందో ఈవిడి జీవితంలో మనం చూడగలుగుతాం. మనము కూడా వారి జీవితాల ద్వారా కొంత దేవుడి జ్ఞానం నేర్చుకుందాము. సరేనా పిల్లలు? ఈ మిర్యాము వాళ్ళ తమ్ముడు పట్ల చాలా ప్రేమ కలిగింది. కానీ ఒక్కసారి దేవుడికి మోషే వ్యతిరేకంగా మాట్లాడినప్పుడు దేవుడైతే ఆవిడ్ని కుష్ఠవ్యాధితో మోతుతాడన్నమాట. లేవి వంశస్థుడు వెళ్ళి కుమార్తెను వివాహం చేసుకెను. ఆ స్త్రీ గర్భవతి అయి కుమారుని కని వాడు సుందరుడై ఉండుట చూసి మూడు నెలలు వాణ్ణి దాచెను. ఆ తర్వాత ఆమెను దాచలేక వాని కొరకు జమ్ము పెట్టె ఒకటి తీసుకొని దాన్ని జిగటమను కీలుతో పూసి అందులోని ఆ పిల్లవాడిని పెట్టి ఏటి ఒడ్డున జమ్ములో దాన్ని ఉంచగా వానికేమి సంభవించునో తెలుసుకొనుటకు వాని అక్క దూరముగా నిలిచి ఫరో కుమార్తె స్నానము చేయుటకు ఏటికి వచ్చెను. ఆమె పనికత్తెలతో ఏటి ఒడ్డున నడుచు నడుచుచూ ఉండగా ఆమె నాచులోని ఆ పెట్టెను చూచి ఆ పనికత్తెలో ఒకతిని పంపించి దాన్ని తెప్పించి తెరిచి ఆ పిల్లవాడిని చూచినప్పుడు ఆ పిల్లవాడు ఏడ్చుచుండగా వాడిని యందు కనికరపడి వీడు హెబ్రీ పిల్లవాడు ఒకడు అని తెలుసుకుంటుందన్నమాట. ఫరో కుమార్తె ఈ బిడ్డను నేను పెంచుకోవాలి అని అనుకుంటుంది. అక్కడే చిన్నపిల్లగా ఉన్న మిర్యాము, నేను ఒక వెళ్ళి హెబ్రీ స్త్రీలలో ఒక ఆవిడని తీసుకురానా ఈ బిడ్డకు పాలిచ్చి పెంచునట్లు అని ఆ యొక్క ఫరో స్త్రీతో చెప్పినప్పుడు, సరే నీవు వెళ్ళు, ఆ స్త్రీని తీసుకురమ్మని పంపించిద్ది అనమాట. పంపించినప్పుడు మరలా ఆ యొక్క తల్లిని, మోషే యొక్క తల్లినే ఈ బిడ్డ తీసుకొస్తుంది. ఫరో కుమార్తె అంటది, వీడిని పాలిచ్చి వీడికి పాలిచ్చి పెంచు, నేను నీకు జీతం ఇస్తాను అని మోషే తల్లికి చెప్పిద్ది అనమాట. ఆ స్త్రీ ఆ బిడ్డను తీసుకొని పోయి పాలిచ్చి పెంచెను. ఆ బిడ్డ పెద్దవాడైన తర్వాత ఫరో కుమార్తె యొద్దకు ఆ బిడ్డను తీసుకొని వచ్చిద్దనమాట. వీడు నీటిలో నుండి తీయబడిన గనుక మోషే అని ఫరో కుమార్తె మోషేకు పేరు పెట్టిద్ది అనమాట. పిల్లలు చూసారా దేవుడు కార్యము? మోషే కన్న తల్లే తను తెలియకుండా జీతము తీసుకుంటూ పాలిస్తూ ఆ బిడ్డను పెంచిందనమాట. ఆ బిడ్డకి పాలిస్తా ఏం చెప్పేదంటే, అయ్యా నువ్వు పెద్దవాడు అయినప్పుడు నువ్వు చేయవలసిన ఒక కార్యం ఉంది అని ఆ పాలిస్తూ ఆ బిడ్డకి దేవుడి గురించి చెప్తూ ఉండేదన్నమాట. మోషే మామ యిత్రో మందను కాస్తూ ఉండగా దేవుడు మోషేతో మాట్లాడి, నీవు వెళ్ళి నా బిడ్డలను విడిపించు మోషే అని మోషేతో దేవుడు చెప్తాడు. అప్పుడు వాళ్ళు ఇజ్రాయేలీలు విడిపి ఫరో దగ్గర నుంచి దేవుడు వాళ్ళని విడిపించినప్పుడు ఈ యొక్క మిర్యాము అయితే సంతోషంతో నాట్యం చేస్తూ అక్కడున్న స్త్రీలందరితో నాట్యమాడుతూ తన సంతోష గానములు యెహోవాను స్తుతించిద్దనమాట. వారు ఐగుప్తు నుంచి బయటకు వచ్చినప్పుడు మిర్యాము తంబూర చేత పట్టుకొని స్త్రీలందరిని తంబూరముతోనూ నాట్యముతోనూ ఆమె వెంబడి వెళ్ళగా మిర్యాము వారితో కలిసి ఎట్లా పలికి ఎలుగెత్తి పాడెను, యెహోవా గానము చేయుడి, ఆయన మిగుల ఆశ్రయించి జయించెను, గుర్రములు దాని రౌత్రులు సముద్రములు ఆయన పడదోసెను. మోషే ఎర్ర సముద్రం నుండి జనులను సాగిపోమనగా వారు వెళ్ళిపోతారు కదా. అక్కడ గొప్పగా దేవుడు అద్భుతమైన కార్యం చేసినప్పుడు స్త్రీలందరినీ వీడు పోగు చేసుకొని దేవుణ్ణి అయితే ఎంత గట్టిగా స్తుతించి నాట్యమాడుతూ ఆనందింపజేసిద్ది అనమాట. ఈ మిర్యాము మంచి ప్రార్థనా పరురాలుగా కూడా మనం చూస్తాము. ఆవిడ జీవిత కాలం అంతయు కూడా దేవుణ్ణి ఎల్లప్పుడూ స్తుతించిన స్త్రీగా ఈ మిరియామును మనం చూడగలుగుతాం అనమాట. కాకపోతే ఒకే ఒక్క మాట, మోషే వివాహం చేసుకుంటాడు కదా కూషు దేశపు స్త్రీని.
చేసుకున్నప్పుడు ఏ కనాను స్త్రీలు లేరా, ఆ ఆవిడని నువ్వు వివాహం చే ఆ స్త్రీని బట్టి మిర్యాము అహరోను అతనికి విరోధముగా మాట్లాడరి. మోషే మాత్రం యెహోవా పలికించిన ఆయన చేతనే పలికింపలేదా అని చెప్పుకొనగా యెహోవా ఆ మాటలు వినెను. మోషే భూమి మీద ఉన్న వారిలో మిక్కిలి సాత్వి. మోషేకి వాళ్ళ అన్నయ్య వాళ్ళ అక్క మాట్లాడిన మాటలకి మోషేకైతే ఏమీ కోపం రాలా. ఎందుకంటే మిక్కిలి సాత్వికుడంట మోషే, అందుకని ఆయనకైతే కోపం రాలేదు. కానీ దేవుడికైతే అది కోపం వచ్చి దేవుడు అంటారు, మీరు ప్రత్యేక గుడారం దగ్గరికి మీ ముగ్గురు రండి అని దేవుడు వారికి ఆజ్ఞాపిస్తాడనమాట. వారి ముగ్గురు ప్రత్యక్షపు గుడారం దగ్గరికి వచ్చి నిలిచి ఉండగా యెహోవా మేఘస్తంభంలో దిగివచ్చి ఆ ప్రత్యక్ష గుడారం యొక్క ద్వారం వద్ద నిలిచి అహరోను మిరియామును పిలిచినంట. వారిద్దరు రాగా ఆయన మాటలు వినుడి, మీలో ప్రవక్త ఉండినేలా యెహోవానగు నేను దర్శనమిచ్చి అతను నిన్ను తెలుసుకున్నట్లు కలలో అతనితో మాట్లాడుదును. నా సేవకుడైన మోషే అట్టివాడు, అతడు నా ఇల్లంతటిలో నమ్మకమైన వాడు. దర్శనమిచ్చి నేను ముఖాముఖిగా అతనితో మాట్లాడితిని. నా సేవకుడైన మోషేకి విరోధముగా మీరెలా మాట్లాడెదరు, భయపడనేలా అని యెహోవా ప్రత్యక్షపు గుడారంలో వీరిద్దరితో మాట్లాడతాడనమాట. దేవుడు ఆ ప్రత్యక్షపు గుడారం దగ్గర మాట్లాడినప్పుడు మిరియాముకైతే ప్రత్యక్ష గుడారం దగ్గర మిరియాముతో హిమము వంటి తెల్లని కుష్టి గలదై అహరోను మిర్యాము వైపు చూసినప్పుడు ఆమె కుష్టి గలదిగా కనపడినంట. అయ్యో నా ప్రభువా, మేము అవివేకులము, పాపులమై ఉన్నాము, మేము పాపము చేసి ఉన్నాము, మా మీద మోపవద్దు అని మరలా వేడుకుంటారనమాట. మోషే ఎలుగెత్తి ఏడ్చి, దేవా దయచేసి ఈమెను బాగు చేయమని యెహోవాకు మొర్రపెట్టెను. అప్పుడు యెహోవా మోషేతో, ఆమె తండ్రి ఆమె ముఖము మీద ఉమ్మి వేసిన ఎడల ఆమె ఏడు దినములు సిగ్గుపడెను గదా, ఆమె పాల్యము వెలుపల ఏడు దినములు ప్రత్యేకముగా ఉండవలెను, తర్వాత ఆమెను చేర్చుకొనవలెను. కాబట్టి మిర్యాము ఏడు దినములు పాల్యం వెలుపల గడిపెను. మిర్యాము మరలా చేర్చబడు వరకు జనులు ముందుకు సాగిరి. తర్వాత జనులు హెరోతు నుండి సాగి పారాకు అరణ్యంలోకి దిగిరనమాట. మోషే ప్రార్థన విని ఆమెను స్వస్థపరిచాడనమాట. పిల్లలు, దీనిలోని భావం మీరు గ్రహించారా? ప్రవక్తలకు కానీ మన సహోదరులు ఎవరితో అయినా కానీ మనం వ్యతిరేకంగా మాట్లాడకూడదనమాట.
దేవుడైతే ప్రతి ఒక్క మాటను విని ఉంటాడు, ఎందుకంటే ఆయన చూచుచున్న దేవుడు కదా. అందుకని మనం ఎవ్వరికీ కూడా వ్యతిరేకంగా కూడా మాత్రం మాట్లాడకూడదు అన్నమాట. అర్థమయ్యిందా పిల్లలు? దీని యొక్క భావం మీరు ఏమి నేర్చుకున్నారు? ప్రవక్తలకు కానీ దైవజనులకు కానీ ఎవరికి కూడా మనం వ్యతిరేకంగా కూడా మాట్లాడకూడదు. జ్ఞానయుక్తముగా ప్రార్థన చేసుకోండి. దేవుడు మిమ్మల్ని అందరిని దీవించును గాక. గాడ్ బ్లెస్ you పిల్లలు. నేను చెప్పే విధానం మీకు గనక నచ్చినట్టయితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అనేక మందికి దేవుడు ప్రేమ గురించి తెలిసేటట్లు ప్రార్థన చేయండి. మీ స్నేహితులతో ఆ యొక్క దేవుడు కార్యాలు పంచుకోండి. గాడ్ బ్లెస్ you పిల్లలు. God bless you all of you. God bless you పిల్లలు.